chatrapati శివాజీ పదిహేడవ శతాబ్దానికి చెందిన ఒక మరాఠా యోధుడు మరియు సామ్రాజ్య నిర్మాణ చేసిన రాజా. ఆయన ఆంధ్రప్రదేశ్లో శ్రీవరి వంశం నుండి వచ్చిన తన సైన్యాన్ని నిర్మించి ప్రతిష్టానాన్ని బాధించి అంగ్రేజీ నాయకుడులు మరియు ముఘాల్ సామ్రాజ్యంలోని ఆక్రమణాలను విరాటంగా ఎదురుచేశాడు. ఆయన కేవలం రణనీతులతో మాత్రమే కాదు, ఆయన ప్రజలను అనేక ప్రాంతాలకు విస్తరించిన తన సామ్రాజ్య వ్యవస్థను మరాఠా రాష్ట్రానికి ప్రోత్సహించాడు. ఆయన స్మరణార్థమే కాదు, ఆయన ప్రస్తుత సమయంలో భారతదేశంలో ఒక నాయకరాష్ట్రంను సృష్టించడానికి అనేక ప్రయత్నాలు చేసింది. శివాజీ రాష్ట్రాధిపతిగా ప్రమాణం పొందిన తర్వాత ఆయన ప్రజల కొన్ని పాలనలో చాలా ముఖ్యమైనవిగా ఉన్నాయి. వ్యాపకంగా ఆయన పాటుగానే రైతులకు రాజ్యాంగ అంగడాయిలో చెల్లించారు. ఆయన నాటకాల చరిత్రను, కళాశాస్త్రాన్ని పెరుగుతున్న సాంస్కృతిక ప్రాంతాన్ని పెంచారు. శివాజీ వ్యాపకంగా రాజనీతిక యాత్రలో ఆయన అనేక ఉద్దేశాలను నిర్వహించినట్లు తాజా చేశారు. ఆయన ఆత్మబోధ, స్వాధీనాన్ని పెంచడంలో ఆత్మసమర్పణ చేసి ఆత్మగౌరవాన్ని ఎదుర్కొంటూ ప్రజాసేవలో నిరతంగా ఉన్నాడు. శివాజీ రాజకీయ పరిస్థితులలో ప్రజాభక్తి మరియు స్వాధీన పరాకాష్ట మూడింది. అంతర్ముఖ పరిస్థితులలో ఆయన ఒక నాగరిక ప్రధాన వ్యక్తిగా కూడా పరిగణించారు. రాష్ట్రాధిపతిగా ఆయన ప్రజల హితార్థం చేసే కార్యకలాపాలు అనేకంగా ఉన్నాయి. శివాజీ అంతర్ముఖ రాజకీయ పరిస్థితులలో వ్యక్తిగత మరియు రాష్ట్ర స్తరాలలో విశేషంగా గౌరవించబడే వ్యక్తిగా ఉన్నారు. శివాజీ ఆడదానికి అంతర్ముఖంగా ఆయన సామ్రాజ్య ప్రణాళికను ఆరంభించడానికి సు.